S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో పంచాయతీ సెక్రటరీ ఇందిరమ్మ ఆధ్వర్యంలో స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరిగేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా పదిహేడవ తేదీ జరిగినటువంటి మాన విహారం కార్యక్రమం మరియు ప్రతిజ్ఞ మరియు గౌరవ ప్రజా ప్రతినిధులతో మరియు క్షేత్రస్థాయి అధికారులతో సమావేశం నిర్వహించి కంచన పుత్తూరు సచివాలయంలో గచ్చత ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించబడినది. సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అపరిశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ కోసం నాతో వంద మంది నాలాగా గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని పరిశుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. అందరికీ ధన్యవాదాలు.